సింగరేణి రిటైర్డ్ కార్మికుల పెన్షన్ పెంపుదల కోసం తగు చర్యలు చేపట్టాలని Singareni all retired employees association నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షుడు Gautam Shankaraiah, R G one area incharge Mohammed Rafi మాట్లాడుతూ మూడు శాతంగా ఉన్న పెన్షన్ రికవరీని ఏడు శాతానికి పెంచారు. కానీ ఇప్పటి వరకు పెన్షన్ పెంపుదల జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి రిటైర్డ్ ఉద్యోగులకు కనీస పెన్షన్ పదిహేను వేలు ఉండేలా చర్యలు చేపట్టాలని, ప్రతి సంవత్సరం ఐదు శాతం పెన్షన్ పెంచాలని డిమాండ్ చేశారు. సిపిఆర్ఎంఎస్ పథకాన్ని అన్లిమిటెడ్ గా అమలు పరచాలని కోరారు. అన్ రోల్ కార్మికుల మాదిరిగానే రిటైర్డ్ కార్మికులకు కూడా గౌరవం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన సెంట్రల్ కాలనీలో ప్రత్యేక సమావేశం నిర్వహించి భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకుంటామని చెప్పారు.
ముఖ్యంగా సింగరేణి రిటైర్డ్ కార్మికుల పరిస్థితులు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. గతంలో గత ముప్పై సంవత్సరాల క్రితము సింగరేణిలో పనిచేసి దిగిపోయినటువంటి కార్మికులు మరి వారి యొక్క ప్రాంతాలకు పోయి కైకిలి కూలి చేసుకున్నటువంటి సందర్భాలు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం యాజమాన్యం సింగరేణి కార్మికులకు ఎంతో కొంత పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశం మీద మరి సింగరేణి కార్మికుల దగ్గర నుంచి త్రీ పర్సెంట్ కట్ చేసుకొని దాన్ని ఇరవై ఐదు శాతము మనం పెన్షన్ పొందడానికి అప్పుడు అగ్రిమెంట్ చేయడం జరిగింది. మేము కూడా కార్మికులం అనుకున్నాం, పెన్షన్ అయితే మొదలైంది, ఎంతో కొంత భవిష్యత్తులో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా పెన్షన్ మాకు ఉండాలనేటువంటి దాని మీద మేము అప్పుడు డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం చేపట్టిన తర్వాత మరి మాకు మూడు శాతం ఉన్నటువంటి రికవరీ ఏడు శాతాన్ని పెంచిండ్లు, కానీ పెన్షన్ మాత్రము అదే ఇరవై ఐదు శాతం ఇచ్చేటువంటి పరిస్థితి మరి ఇప్పుడు ఉన్నది. మరి దాన్ని మేము ఖచ్చితంగా మినిమం పెన్షన్ పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఒక ఇంక్రిమెంట్ మా ఇంక్రిమెంట్ మాదిరిగా ప్రతి సంవత్సరం కూడా ఫైవ్ పర్సెంట్ పెన్షన్ పెరిగే విధంగా రూపకల్పన చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అటువంటి సింగరేణి మాజీ కార్మికులకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అపరిమితంగా అన్లిమిటెడ్ మరి వైద్యం కోసము యాజమాన్యం మరి మాకు చర్యలు తీసుకోవాలి. ప్రతి విషయంలో కూడా ఏ హాస్పిటల్ పోయినా కూడా పూర్తి స్థాయిలో మరి డబ్బులు లేకుండా మాకు వైద్యం సౌకర్యం కల్పించాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రిటైర్మెంట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో పోయిన నెల వరకు డ్యూటీలు చేసి ఈ నెల దిగిపోతే మనకు రావాల్సినటువంటి లాభాల బోనస్ కానీ లాభాల వాటా కానీ మరి ఆన్ రోల్ ఉన్నటువంటి కార్మికులకు చెల్లిస్తూ ఉన్నారు. ఒక్క నెల ఇది దిగిపోతే కూడా వాళ్ళని కూడా పెండింగ్లో పెట్టి నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మరి ఆన్ రోల్ కార్మికులకు ఏదైతే యాజమాన్యం విలువిస్తుందో అట్లనే రిటైర్మెంట్ కార్మికులకు కూడా విలువ ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతే కాకుండా గ్రాట్యుటీ గ్రాట్యుటీ రెండు వేల పద్దెనిమిది మార్చి నుంచి మరి ఆ పెరిగినటువంటి ఇరవై లక్షల సీలింగు కార్మికులకు వర్తిస్తుంది. అదే అధికారులకైతే రెండు వేల పదిహేడు నుంచే వాళ్ళకు వర్తించే విధంగా మన ప్రభుత్వం రూపకల్పన చేసింది. దీన్ని కూడా పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మాకు కూడా రెండు వేల పదహారు జూలై ఒకటి నుంచి వేజ్ బోర్డు ఏ నెల అయితే స్టార్ట్ అవుతుందో ఆ నెల నుంచి ఇరవై లక్షల సీలింగ్ను వర్తించే విధంగా మరి చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా చాలామంది సింగరేణి కార్మికులు దిగిపోయిన తర్వాత ఇండ్లు లేనటువంటి పరిస్థితులు ఉన్నారు. మరి మేము సర్వీస్లో ఉన్నప్పుడు దాదాపుగా నాలుగు నాలుగు నెలల శాలరీ గవర్నమెంట్కు ట్యాక్స్ రూపకంగా, ఇన్కమ్ ట్యాక్స్ రూపకంగా దారాదత్తం చేసినటువంటి పరిస్థితి మరి ఉన్నది. అలాంటి పరిస్థితిలో ఇండ్లు లేనటువంటి కార్మికులకు మరి ప్రభుత్వం ఇండ్లు కట్టించే విధంగా చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా మరి ఈ తెలంగాణలో ఏదైతే లేడీస్కు ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తూ ఉన్నారో అదే రకంగా మరి సింగరేణి విశ్రాంత కార్మికులకు కూడా వాళ్ళ కుటుంబాలకు కూడా ఫ్రీ బస్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం.
ఉదయం తొమ్మిది గంటల నుండి కార్యక్రమాలు స్టార్ట్ చేసి సాయంత్రం ఆరు వరకు ముగిస్తాం. అది ఏజెండాలో ఏమున్నాయని చెప్పంటే మనకు కొన్ని మనకు భోజనం కాకుండా కూడా కొన్ని మాకు ఆటపాటలతో కొన్ని కొంత కొన్ని చర్చించి కొన్ని సమస్యలపై చర్చించి కొన్ని దానికి ఒక ఏం చేద్దాం, భవిష్యత్తు కార్యక్రమం ఏం చేద్దాం అన్నది అధ్యక్షుల వారు నిర్ణయం మేరకు ఆ రోజు కమిటీ కూర్చొని తోట సింగరేణిలో ఒక సెంట్రల్ కమిటీ వేయాలని భావిస్తున్నాము. ఆ రోజు అందుకే పదకొండు డివిజన్ల నుంచి అందరినీ పిలిచి ఆ రోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే అందరినీ ఏకం చేయడానికి ఈ సమావేశం అది చేసి ఆ రోజు నిర్ణయం చేస్తారు. నైన్ టు సిక్స్ ఆ ప్రోగ్రామ్ ఉంటుంది ఆ రోజు.
ఈ మీడియా సమావేశంలో అసోసియేషన్ నాయకులు వేగోల మల్లయ్య, చిలుకల జవహర్ పట్నం సత్యనారాయణ, రాగిశెట్టి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.